అయితే బైబిల్లో మనం చూస్తే ఇంకో కుష్టు గురించి కూడా చెప్పబడింది. ఏం కుష్టు తెలుసా? అదే ఆత్మీయ కుష్టు గురించి కూడా చెప్పబడింది. శరీరానికి వచ్చే కుష్టు ఇది. అది ఇంచుమించు అదే సేమ్ అదే విధంగా ఆత్మీయ కుష్టు కూడా అదే పరిస్థితి ఉంటుంది. దేవుని వాక్యం తెలియజేస్తుంటున్నది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. అది ఎలాంటి వ్యాధి? అది ఘోరమైన వ్యాధి కలిగినది. ఇందాక నేను చెప్పా, ఈ కుష్టు వ్యాధిని ఏమంటారు పూర్వకాలంలో? ఏమంటారు? పెద్ద వ్యాధి. ఇక్కడ ఘోరమైన వ్యాధి అని చెప్తుంది. హృదయం గురించి అది ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది, దానిని గ్రహింపగలిగిన వాడెవడు? ఏంటి ఆ ఘోర వ్యాధి? ఏంటంటే ఘోరమైన వ్యాధి ఏంటంటే పాపము. పాపము ఘోరమైన వ్యాధి. ఈ బయటికి కనబడేది కాదు, లోపల నీ ఆత్మీయంగా కుష్టుకు అంటే కుష్టులాగా తినివేసేది. దేవుడు ఈ కుష్టు గురించి మాట్లాడుతూ చెప్తాడు. యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం చదవండి. మొట్టమొదటిగా ఏమంటున్నాడు ఆ ప్రజల గురించి దేవుడు? పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా,
దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా,
చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
మీకు శ్రమ.
ఓకే, వాళ్ళ పరిస్థితి పాపములో ఉన్నారు, దోషములో ఉన్నారు, చెరుపు చేస్తుంటున్నారు. అంటే పూర్తిగా పాపపు స్థితిలో ఉన్నటువంటి వారు. 6వ వచనంకు రండి. దేవుడు చెప్తుండ వాళ్ళ ఒక స్పిరిచువల్ లెప్రసీ అని చెప్పాలి అది.
అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు,
అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు,
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు,
అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు, ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వబడలా. చూసారా? చూసారా? అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు గాయములు, పచ్చిపుండ్లు, అంటే రక్తం స్రవిస్తూ ఉంది. పచ్చిపుండ్లు అంటే రక్తం కారుతూ ఉంటాయి, రక్తము చీము కారుతుంటే చూడండి, అలాంటి పరిస్థితి, అలాంటి పరిస్థితి. కాబట్టి అవి కట్టబడలేదు, మెత్తన చేయబడలా, తైలముతో ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వబడలా, అలాంటి స్థితిలో ఉన్నారు. అంటే ఫిజికల్గా చెప్పడంలో దేవుడు ఆ ప్రజలందరి గాయాలతో ఉన్నారు, పచ్చిపుండ్లతో ఉన్నారు, లేకుంటే ఆ నడినెత్తి మొదలుకొని అరికాల వరకు ఆ స్థితి ఉందని ఫిజికల్గా మాట్లాడడంలో దేవుడు వారి ఆత్మీయ స్థితి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. వారి ఆత్మీయ స్థితి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి పాపములో జీవిస్తూ, దోషభరితంగా జీవిస్తూ, తిరుగుబాటు చేస్తూ దేవుని విసర్జించిన స్థితిలో ఉన్నారు. దేవుని విసర్జించి, యెహోవాను విసర్జించిన మాట కూడా ఉంటుంది. దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడు ప్రజల గురించి, వారి ఆత్మీయ స్థితి గురించి దేవుడు చెప్తున్నాడు. ఆల్మోస్ట్ ఇంకేంటది, ఇక్కడ లెప్రసీ వ్యక్తికి ఎలా ఉంటుందో స్పిరిచువల్గా ఆ వ్యక్తులు కూడా కుష్టు కలిగిన వ్యక్తులుగా దేవుడు ఇక్కడ వర్ణిస్తూ చెప్తున్నాడు.
వర్ణిస్తూ చెప్తున్నా. నిజమే, ఎవరైనా సరే దేవుని విడిచి, దేవుని విసర్జించి పాపములో జీవిస్తుంటే నీకు పైన శారీరకంగా కుష్టు కనపడకపోవచ్చేమో కానీ నీ ఆత్మీయ స్థితిలో నువ్వు కుష్టు కలిగిన వ్యక్తివే, ఘోరమైన వ్యాధి కలిగిన వ్యక్తివి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది, దేవుని వాక్యం తెలియజేస్తుంటున్నది. అంటూ ఆ కుష్టు ఉన్నటువంటి వ్యక్తికి ఎలాగైతే ఆ సంబంధాలు పోగొట్టుకుంటాడో, పాపములో జీవించు వ్యక్తి కూడా ఉండవలసిన రీతిలో సంబంధాలు ఉండవు తోటి వారితో. ఏమండి, విశ్వాసులైనటువంటి వారి ఇంటిలో ఒకవేళ భర్తే తప్పు దారిలో వెళ్తూ ఉన్నాడు అనుకోండి, తప్పు మార్గంలో నడుచుకుంటా ఉన్నాడు అనుకోండి, ఒకవేళ ఏ వ్యసనాల్లో ఉన్నాడు అనుకోండి, విశ్వాసి అయిన భార్య ఒకవేళ కలిసి ఒకే ఇంటిలో ఉండొచ్చేమో కానీ వారి మనసులు మాత్రం కలవు. కలుస్తాయా? సఖ్యత అనేది ఉండదు. మనసులో విభేదం అనేది ఉంటుంది అంతే. అయ్యో ఈయన ఇలా చేస్తుండే, ఇలా నడుచుకుంటుండే, ఇలా ప్రవర్తిస్తున్నాడే, ఇంటిలోనే ఉంటారు కానీ భర్త మీద సఖ్యత భార్య భర్తల్లో ఉండదు. ఒకవేళ పిల్లలే తల్లిదండ్రులు భక్తిగా ఉన్న పిల్లలు తప్పిపోయారు అనుకోండి, పిల్లలు రాంగ్ రూట్లో వెళ్తున్నారు అనుకోండి, తప్పు మార్గంలో వెళ్తున్నారు అనుకోండి, పాప మార్గంలో వెళ్తున్నారు అనుకోండి, పిల్లల పట్ల కూడా అయ్యో వీడు ఇలా చెడిపోయిండే, ఇలా తప్పుదారిలో పోతున్నాడు అని చెప్పి తల్లిదండ్రులకి వాడి మీద ఒక విధమైన కోపం ఉంటుంది, ఒక విధమైన బాధ ఉంటుంది. ఉండాల్సిన ప్రేమ, ఉండాల్సిన మంచి అనుబంధ సంబంధాలు వారి మనసుల్లో వారి పట్ల ఉండవు కదా. అంటే సంబంధాలు ఏమవుతాయి పాపం ఉంటే? విశ్వాసులైన వారి జీవితాల్లో ఒక పాపం అనేది నీకు ఉండవలసిన ప్రేమానురాగాలు, మంచి సత్సంబంధాలు వారి మధ్యలో ఉండకుండా చేస్తుంది. పాపం సత్సంబంధాలు ఉండకుండా చేస్తుంది.